ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. దేశంలో ప్రతి 8 నిమిషాలకు ఒక చిన్నారి కనిపించకుండా పోతున్నట్లు వార్తలపైన సుప్రీంకోర్టు మంగళవారం ఆందోళన వ్యక్తం చేసింది. దీన్ని తీవ్రమైన సమస్యగా కోర్టు అయితే చెప్పడం జరిగిందనమాట. దేశంలో దత్తత ప్రక్రియ సంక్లిష్టంగా ఉందని, ఈ విధానాన్ని సరళీకృతం చేయాలని కేంద్రాన్ని కోరిందనమాట. ముఖ్యంగా కేసు విచారణ సందర్భంగా జస్టిస్ నాగరత్నం మౌలికంగా మాట్లాడుతూ, దేశంలో ప్రతి 8 నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతున్నట్లు నేను వార్తాపత్రికలో చదివాను. ఇది నిజమో కాదో నాకు తెలియదు. అయితే ఇది తీవ్రమైన సమస్య. దత్తత ప్రక్రియ కఠినంగా ఉన్నందున దానిని ఉల్లంఘించడం సమంజసమేనని, పిల్లలు కనేందుకు ప్రజలు చట్టవిరుద్ధమైన పద్ధతులు అవలంబిస్తున్నారని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం అయితే వ్యాఖ్యానించింది. విచారణ సందర్భంగా కేంద్రం తరపున హాజరైన అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి మాట్లాడుతూ, పిల్లలు ఏదైతే తప్పిపోయిన కేసులను పరిశీలించడానికి నోడల్ అధికారి నియమించడానికి 6 వారాల సమయం అయితే కోరారు. అయితే సుప్రీంకోర్టు 6 వారాల సమయం ఇవ్వడానికి నిరాకరించింది అనమాట. డిసెంబర్ 9లోగా పూర్తి చేయాలని చెప్పేసి అదనపు సొలిసిటర్ జనరల్ కోరింది. తప్పిపోయిన పిల్లల కేసులు పరిశీలించేందుకు అన్ని రాష్ట్రాల, కేంద్ర ప్రభుత్వ ప్రాంతాలకు నోడల్ అధికారి నియమించాలని అక్టోబర్ 14లో బెంచ్ కేంద్ర ప్రభుత్వానికి అయితే ఆదేశించింది. అలాగే మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్న మిషన్ వాత్సల్యత పోర్టల్లో ప్రచురణ కోసం వారి పేర్లు, సంప్రదాయాలు అంటే సంప్రదింపులు వివరాలను అందించడానికి సూచనలు ఇవ్వ పోర్టల్లో తప్పిపోయిన చిన్నారికి ఏదైనా ఫిర్యాదు వచ్చిన వెంటనే సంబంధిత నోడల్ అధికారికి సమాచారం అందించాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. తప్పిన పిల్లలు కనిపెట్టడానికి, అలాంటి కేసులు విచారించడానికి హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ కూడా రూపొందించాలని సుప్రీంకోర్టు గతంలో కేంద్రాన్ని అయితే కోరింది. ఇక దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో తప్పిపోయిన పిల్లలను గుర్తించడంలో నిమగ్నమైన పోలీసులు, అధికారుల మధ్య సమన్వయం లోపించిందని బెంచ్ నొక్కి చెప్పింది. పోర్టల్లో ప్రతి రాష్ట్రం నుండి ఒక ప్రతి అధికారి ఉండవచ్చని కోర్టు అయితే పేర్కొందనమాట. వారు సమాచారాన్ని వ్యాప్తి చేయడంతో పాటు మిస్సింగ్ ఫిర్యాదుల ఇన్ఛార్జిగా కూడా ఉంటారన్నమాట. ఇక ముఖ్యంగా చూసుకున్న గురియా స్వయం సేవక సంస్థాన అనేటువంటి ఎన్జిఓ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అపహరణ గురైన లేదా తప్పిపోయిన పిల్లలు అపస్కృత కేసులో పాటు భారత ప్రభుత్వం పర్యవేక్షిస్తున్న కోయో పాయా పోర్టల్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా తీసుకోవాల్సిందని చర్యలు హైలైట్ అయితే చేసిందనమాట.